నేను ఎంఆర్పిఎస్ కొండేపు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి ప్రకాశం జిల్లా young and dynamic leader Ravinuthala Koti Madiga గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అలానే సింగరాయకొండ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ నాటి యొక్క విలేకరుల సమా ముఖ్యమైన సమావేశం ఏంటంటే, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవశ్రీ ఉసురవాడి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు జగన్ అన్న గెలుపు పేదల గెలుపుగా మేము భావిస్తూ ఈ యొక్క నిర్ణయం మేము తీసుకొని వైసీపీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. గత ఎలక్షన్స్ నుంచి జరుగుతున్నటువంటి మనువాద పార్టీలు, మాదిగలను మోసం చేసినటువంటి పార్టీలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికీ మేము ఓటుతో బుద్ధి చెప్పి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్ గారి గెలుపుకు మా యొక్క వంతు కృషి మేము తూచా తప్పకుండా శక్తి వంచన లేకుండా మేము గెలుపుకు, జగనన్న గెలుపుకు ప్రయత్నిస్తామని ఈ సభాముఖంగా మేము తెలియపరుచుకుంటూ ఉన్నాం. అలానే జగనన్న గెలుపు పేద వర్గాల గెలుపు, జగనన్న గెలుపు అణగారిన వర్గాల గెలుపుగా భావిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్ గారికి మేము సంపూర్ణ మద్దతు తెలియపరుచుకుంటూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవశ్రీ ఉసురవాడి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు మేము పనిచేస్తామని తెలియపరుచుకుంటున్నాను.